హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. Welcome back to latest updates. ఈరోజు వీడియో ఏంటంటే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న అన్నదాతలకు, రైతన్నలకు సంబంధించి ఒక కీలక అప్డేట్ అయితే వచ్చేసిందండి. మనకి ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతన్నలు ఉన్నారో వారందరికీ కూడా మరి నిన్న క్యాబినెట్లో మీటింగ్ అయితే జరిగిందనమాట. మరి రైతులకు సంబంధించి పలు కీలక అంశాలపైన కొన్ని నిర్ణయాలు అయితే తీసుకోవడం జరిగింది. ఆ నిర్ణయాలు ఏంటో మన వీడియోలోకి వెళ్ళి డీటెయిల్గా తెలుసుకుందాము. మీకు నేను క్లియర్గా, క్లారిటీగా అర్థమయ్యేలాగా ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. మరి మీరు చేయవలసిందల్లా నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేసి ఆల్ అనే సింబల్ని ప్రెస్ చేసినట్టయితే కనుక నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుందన్నమాట. అలాగే వీడియోకి ఒక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మరి లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదామండి. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతన్నులు ఉన్నారో, సన్న చిన్నకారు రైతులు, కౌలు రైతులు, బీడు భూములు, దేవాదాయ భూములు, అటవీ భూములు సాగు చేసే రైతులు, ప్రతి రైతుకి కూడా లబ్ధి చేకూర్చాలనే ఆలోచనతోటి మరి అన్నదాతలకు పెద్దపీట వేస్తుందండి మన రాష్ట్ర ప్రభుత్వం. దీనికి సంబంధించి మనకి నిన్న క్యాబినెట్లో అయితే మీటింగ్ అయితే జరిగిందనమాట. మనకి అమరావతిలో మంత్రివర్గ సమావేశం అయితే జరిగిందండి. దీంట్లో రైతులకు సంబంధించి కొన్ని నిర్ణయాలు అయితే తీసుకోవడం జరిగింది. దీనిపైన అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి నిధుల విడుదలపైన క్లారిటీ కూడా వచ్చిందనమాట. మనకి జనవరి నెలలో సంక్రాంతి పండుగ సందర్భంగా మరి రైతులందరికీ కూడా ఈ అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి డబ్బులు అయితే విడుదల చేయాలని చెప్పి, ప్రతి రైతుకి మీ యొక్క బ్యాంకు ఖాతాలో జమ చేయాలని చెప్పి నిర్ణయం అయితే తీసుకోవడం జరిగిందండి. దీంతో పాటుగా రైతులు ఎప్పటి నుంచో ఎదురు చూస్తూ ఉన్న రైతు రుణమాఫీ పథకాన్ని కూడా అమల్లోకి తేవాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకుంటుందండి. దీనిపైన సీఎం చంద్రబాబు నాయుడు గారు, అలాగే డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు చర్చించి పలు కీలక అంశాలపై నిర్ణయాలు అయితే తీసుకోవడం జరిగిందనమాట. మరి రైతులకు సంబంధించి రుణాలు ఉంటాయి కదండి, బంగారం మీద రుణము, అలాగే రైతు పట్టా బుక్స్ మీద, రైతు వారి యొక్క పొలంకు సంబంధించిన డాక్యుమెంట్స్ మీద మనకి సొసైటీలో లోన్స్ అవి తీసుకోవడం జరుగుతుంది కదా. మరి ఆ లోన్స్ పైన రుణమాఫీ చేయాలని చెప్పి నిర్ణయం అయితే తీసుకుందండి. మరి ప్రతి రైతుకి కూడా ఈ రుణమాఫీని అమలు చేయాలని చెప్పి దగ్గర దగ్గర 2 లక్షల రూపాయల వరకు రుణమాఫీ చేయాలని చెప్పి గవర్నమెంట్ అయితే నిర్ణయం తీసుకుందండి. మరి ఈ రుణమాఫీని 2 దఫాల కింద చేయాలని చెప్పి నిర్ణయం అయితే తీసుకుందనమాట. మరి బ్యాంకుల్లో పట్టాదారు పాస్బుక్స్, అలాగే బ్యాంకు మీ యొక్క పొలం యొక్క డాక్యుమెంట్స్ పెట్టి ఎవరైతే రుణాలు తీసుకుంటారో, అలాగే మీ యొక్క పొలానికి సంబంధించిన డాక్యుమెంట్స్ పెట్టి ఎవరైతే మరి బంగారం పైన డబ్బులు తెచ్చుకుంటారో వారందరికీ కూడా రుణమాఫీ చేయాలని చెప్పి ఆలోచన చేస్తుంది. ఎందుకంటే ప్రతి రైతు కూడా పంటకి సంబంధించిన పెట్టుబడి సాయం కోసం కొన్ని రుణాలు అయితే తెచ్చుకుంటారండి బ్యాంకుల నుంచి. అది మనకి బయట నుంచే కాకుండా వారు సొంతంగా సొసైటీలో లోన్లు పెట్టుకుని డబ్బులు తీసుకునే విధంగా మనకి వెసులుబాటు అయితే ఉంది. కాబట్టి ఈ డబ్బులకి సంబంధించి ఈ రుణమాఫీ చేయాలని చెప్పి నిర్ణయం అయితే తీసుకుందనమాట. దీనిపైన ఇంకా క్లియర్ అప్డేట్ అయితే ఇంకా త్వరలోనే రాబోతుంది. మరి 2-3 రోజుల పైన దీనిపైన మరి సర్క్యులర్ అనేది రిలీజ్ చేయబోతున్నారనమాట. మరి ఎవరైతే రైతులందరూ రుణమాఫీ కోసం ఎప్పుడు అప్లై చేసుకోవాలి, ఎలా అప్లై చేసుకోవాలి అని చెప్పేసి చూసినట్టయితే కనుక మీరు ఈ డాక్యుమెంట్స్ అన్నీ రెడీగా పెట్టుకోండి. రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతన్నులు ఉన్నారో వారందరూ కూడా మీ యొక్క ఆధార్ కార్డు, మీ యొక్క రేషన్ కార్డు, మీ యొక్క పట్టాదారు పాస్బుక్, అలాగే మీ పొలానికి సంబంధించిన పహాణీలు, దీనికి సంబంధించిన బ్యాంక్ అకౌంటు, అలాగే మీకు అప్డేట్లో ఉన్న ఫోన్ నెంబరు, ఆధార్ కార్డుకి మీరు ఈకేవైసీ, ఎంపీసీఏ లింకులు కూడా చేయించుకుని ఉండాలండి. అలాగే పట్టాదారు పాస్బుక్ కూడా మీ జిరాక్స్ అనేవి తీయించుకుని రెడీగా ఉంచుకోవాలండి. ఇలా చేయడం వల్ల, ఇలా చేసి మీరు డాక్యుమెంట్స్ అనేవి రెడీగా పెట్టుకుంటే మనకు అప్డేట్ ఇవ్వంగానే మీరు వెంటనే మీ యొక్క సొసైటీలకు సంబంధించిన బ్యాంకులకు వెళ్ళి అప్లై చేసుకోవడానికి ఉంటుందన్నమాట. ఎవరైతే రైతులు ముందస్తుగా అప్లై చేసుకుంటారో వారందరికీ కూడా మరి ఈ పంటల యొక్క రుణాలకు సంబంధించి రుణమాఫీ అనేది చేయడం అయితే జరుగుతుందన్నమాట. మరైతే మనకి జనవరిలో ఫస్ట్ మనకి అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి నిధులైతే విడుదల చేసిన తర్వాత మరి రైతులకి వెంటనే మరి ఈ రుణాలను కూడా మాఫీ చేయాలనే ఆలోచనలో గవర్నమెంట్ అయితే ఉందండి. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరూ కూడా మరి మీరు ఎంతైతే రుణాలు తీసుకున్నారో దానికి సంబంధించి మీకు రుణమాఫీ అనేది తొందరలో కాబోతుందన్నమాట. దీనిపైన కీలక ప్రకటన అయితే చేయడం జరిగిందంటే మనకు ఒక అనౌన్స్మెంట్ అయితే వచ్చిందనమాట రుణమాఫీ చేయాలని. మనకు తెలంగాణలో అయితే ఆల్రెడీ రుణమాఫీ చేయడం జరిగింది కదండి. అదేవిధంగా ఆంధ్రప్రదేశ్లో కూడా రుణమాఫీ చేయాలని చెప్పి గవర్నమెంట్ అయితే ఆలోచన చేస్తుందన్నమాట. దీనిపైన ఇంకా క్లారిటీగా మనకి 2-3 రోజులు అప్డేట్ అయితే రాబోతుందండి. అప్డేట్ రాగానే నేను మీకు మళ్ళీ వెంటనే ఇంటిమేట్ చేస్తాను. కాబట్టి అందరూ ఛానల్ని తప్పకుండా ఫాలో అవుతూ సబ్స్క్రైబ్ చేసుకునే పక్కన బెల్ ఐకాన్ ఆన్లో ఉంచుకున్నట్టయితే కనుక గవర్నమెంట్ నుంచి ఏ విధమైన అప్డేట్ వచ్చినా కానీ మీకు వెంటనే తెలుస్తుందండి. అలాగే రైతులకు సంబంధించి కేంద్ర ప్రభుత్వం కూడా ఈ రుణమాఫీ పైన పలు నిర్ణయాలు అయితే తీసుకోవడం జరిగిందనమాట. మరి మోదీ గారితో చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు కూడా మాట్లాడి ఈ రుణమాఫీల గురించి నిర్ణయం అయితే తీసుకోబోతున్నారండి. రైతులకి ఎంతగానో ఆదుకోవాలని చెప్పి, మరి దేశానికి వెన్నెముక రైతు కాబట్టి రైతులను ఆదుకోవాలని చెప్పి ఆలోచనలో రాష్ట్ర ప్రభుత్వం అయితే ఉందన్నమాట. ఓకే ఫ్రెండ్స్, మరి రుణమాఫీ గురించి మరిన్ని అప్డేట్స్ రాగానే నేను మీకు తెలియజేస్తానండి. ఈ వీడియో కనుక నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందామండి. అంతవరకు సెలవు, నమస్తే.